ಐನೂರು ಐನೂರು ಬರಲ್ಲ, ನಾನ್ನೂರು.
బై భైరవ గౌడ వాళ్ళ యొక్క అనమాట.
ಮಚ್ಚೆ ಬರೋದು ಅದು ಬೆಳೆಸ ಬರೋದಲ್ಲ.
చూడండి
ಅದೇ ಅದೇ
భైరవ, ఇట్లా తెప్పియాలి నువ్వు. ఇది
అది న్యాస్ చెట్ల స్టేజ్లో వస్తుంది. అది మూడో రెండో పంటలో
ఇది ఇది ఎంత తెలుసు? ఇది అర కేజీ అయితే ఈజీగా,
అర్ధ కేజీ.
ఈజీ.
అది ಎರಡೋ ಬೆಳೆ ಎರಡನೇ ಬೆಳೆದಾಗ ಹಂಗೆ ಬರ್ತದ, ಮೂರನೇ ಬೆಳೆಯಾಗ ಇನ್ನು ಸ್ವಲ್ಪ ಬರ್ತದ, ఆమె డౌన్ అయిపోతుంది.
అవును
అంత తాకత్ వేసినా ఈడ్చుకోనేలే, అది ఎంత కావాలో అంతే ఈడ్చేది.
అవునవునవును. ఇప్పుడు మరి ఇంకా దీని కటింగ్ ఎప్పుడు వెళ్తారు?
ఎవరు పండా పండో లేదు కడ్డా కటింగ్ ఈ సర్తి నెక్స్ట్ ఒక రెండు నెలలు ఇడ్చుకొని అట్లే వేసిడతామంట.
తీయటం, కటింగ్ చేయటం వేసేస్తారంత ఇంకా.
డ్రై కిడ్స్ ఇడిచేది ఈ మడాల పైనాక
ఈసారి బాగా చేయండి, ఈసారి ఇంకా బాగా.
ವರ್ಷ ಒಂದೇ ಒಂದು ಒಂದೇ ಕ್ರಾಪ್ ಅಲ್ಲ.
ವರ್ಷಕ್ಕೊಂದೇ ಸ್ವಲ್ಪ ಮುಂದೆ ಮಾಡ್ಕೊಳವ ಅಂತ.
ಹಾಂ,
ಇಷ್ಟು ದಿವಸ ದಸರಾ ಆಗೋದ್ಮೇಲೆ ನಾವು ಕೊಡ್ತಾ ಇದ್ದಿದ್ದು. ಇವಾಗ ದಸರಾಕ್ಕೆ ಮುಂಚೆನೇ ಇದು ಹಳೆ ತೋಟ, ಊರ ಹತ್ರ ಹೊಸ ಹೊಸ ಗಿಡ ಅದು.
అంటే ఇప్పుడు ఇంకా బ్లైట్ ఆంతరంగా సేమ్ లేదు, ఇంకా తగ్గి తగ్గిపోయింది, మొత్తం తగ్గిపోయింది.
ಹಾಂ, ಇದು తగ్గిపోయింది. ఇంక తొలి పొడి ఉండేది అది పడుతుంది అంతే, పగులుతుంది చూడు ఇట్లా ఇట్లా పగులుతుంది అంతే.
అంటే జస్ట్ ఇది ఇక్కడ లెవెల్ ఇక్కడ తగ్గిపోయింది.
అది
అంటే బాగానే స్ప్రే చేశారు దీనికి. ఇది అరుణ్ అన్న చాలా కష్టపడ్డాడు బాగా. మధ్యలో ప్రాబ్లం వచ్చింది కదా, బాగా బాగా వస్తే బాగా.
ಇದು ಈ ಬ್ರೆಡ್ ಇದೆ, ಬ್ರೆಡ್ ಅಲ್ಲ ಇದು.
బెల్ట్ బెల్ట్ అది
అది స్కేల్స్, అది అది బ్లైట్ కాదు.
స్కేల్స్.
బ్లైట్ అంటే పగిలిపోద్ది చూడన్న.
ಅದೇ ಅದು ಒಂದೊಂದು ಗಿಡ ಒಂದೊಂದು ಗಿಡದಾಗ ಹಿಂಗೆ ಆಗಿರೋದು ಅಷ್ಟೇ.
కానీ చాలా కంట్రోల్ చేశాడు. కానీ మంచి మందులు కొట్టి బాగా కంట్రోల్ చేశాడు.
ಹ್ಞೂ
మధ్యలో నీళ్లు ఆపేసావు తెలుసుగా నీకు, వాటర్ ఆపేశారు మీరు.
ಹ್ಞೂ ಹ್ಞೂ
రకరకాల మందులు స్ప్రే చేయటం వల్ల ఏంటంటే నీకు దాదాపు కంట్రోల్ అయిపోయింది.
నింపొద్దును బెల్లమును అదేమో కలర్ వచ్చేకి దానికి వేసి కొట్టిండు మూడు కేజీలు బెల్లము.
నీ మనోడే కొడతారంట. కానీ పంట ఇబ్బంది నుంచి తెచ్చావు బయటికి. పంట దాదాపుగా వీక్ అయిపోయింది, మళ్ళీ మీరు చాలా వరకు తెచ్చారు.
అదే అదే ఇంకొక పది దినాలకే
పది దినాలు. రేట్ ఎట్లా ఉంది?
ఏ టైం నూట యాభై ఇంకా అంతా జీరో కటింగ్ అయితే నూట యాభై నూట అరవైకే, లేదంటే
ఓకే.
ಕ್ವಾಲಿಟಿ ಅಂದರೆ ಬೇರೆ ರೇಟ್.
క్వాలిటీ వేరే రేట్.
ఇప్పుడు దాదాపుగా బ్లైట్ కూడా కంట్రోల్ చేస్తావు. ఇది మందులు కొట్టడం వల్ల స్టాప్ అయిపోయింది చూడండి. ఇది ఆంత్రాగ్నోస్లే, ఇది ఆంత్రాగ్నోస్ ఇది.
ఏమేమి కాయలన్నా మాకే తెలియదు, మీకేమని తెలుస్తుందేమో. అయ్యో
కానీ చాలా వరకు ఈ ఏరియా బాగుంది, ఈ బెల్ట్ బాగుంది కాదు, ఈ బెల్ట్ ఇక్కడ బాగుంది.
క్రాప్ ఇది బాగుంది. ಅದು ಅದು ಮೂರನೇ ಕ್ರಾಪ್ ಆಗ ಹೆವಿಗೆ ಬಂದಿತ್ತು.
ಸೆಂಟ್ರಲ್ ಮಾತ್ರ ಅಷ್ಟೇ ಸ್ವಲ್ಪ.
ಅಲ್ಲಿಂದ ಮೇಲ್ಕೆ ಅಂದರೆ ಗಿಡಗಳೇ ಬಗ್ಗೋಗ್ಬಿಟ್ವಿ.
ಅದೇ ಯಾವ ಗಿಡದಲ್ಲಿ ಕ್ರಾಪ್ ಇರೋದು ನೀರು ಕಮ್ಮಿ, ಕ್ರಾಪ್ ಇದ್ರೆ ಚೂರು ಜಾಸ್ತಿ.
ಹಾಂ ಹಾಂ ಚಿಗುರು ಕಮ್ಮಿ, ಕ್ರಾಪ್ ಇಲ್ದಿರೋದು ಚಿಗುರು ಜಾಸ್ತಿ. ಹಾಂ.
ನಾವು ಎರಡು ಮೂರು ವರ್ಷದಿಂದ ನಾವು ಚಿಗುರೇ ಕಿತ್ತಿಲ್ಲ, ಮೊದಲಿಗೆ ಕ್ರಾಪ್ ಬರೋದು.
ಇದು.
అన్నయ్య ఇదిగో బ్లైట్, ఇదిగో అరుణ్, ఇదిగో ఇది బ్లైట్ అరుణ్, ఇది స్టాప్ అయింది, ఇది ఇది స్టాప్ అయింది అన్నయ్య, ఇది స్టాప్ అయింది చూడండి.
ಅವರು ಎಲ್ಲ ಹಸಿರು ಹಸಿರು ಕಾಯಿ ಇರ್ತದೆ, ಅವಾಗ ಬಂದಿರೋದು.
ఇది ఇది స్టాప్ అయింది చూడండి అన్న, గౌడన్న ఇది కూడా స్టాప్ అయింది చూడండి, స్టాప్ ఆగిపోయింది ఇంకా.
ಹ್ಞೂ ಹ್ಞೂ అది క్రాచెస్ వస్తుంది, క్రాచెస్ వచ్చినాక పగులుతుంది అంతే.
ఎస్ ఎస్ అంటే దాదాపుగా ఏంటంటే మీరు కంట్రోల్ చేయగలిగారు.
చూడు ఇట్లా చూడు, ఇట్లా క్రాక్ వచ్చేస్తుంది.
Oil spots Oil spots ఇలా వచ్చేసి కానీ కంట్రోల్ అయిపోయింది ఇది,
Oil spots. అదే అది ಹಿಂಗೆ ಹಾಗೆ ಬ ಇದಾಗ್ಬಿಡ್ತದೆ ಅಷ್ಟೇ.
అంటే దాదాపు కంట్రోల్ చేసేసారు.
ಹ್ಞೂ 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 ఏం కంట్రోల్ చేసినా ఇక ఇట్లా ఒకటి పాడిస్తుంది అంతే.
ఇంకా మీకు అంటే దాదాపుగా బయటపడ్డారు, ఇంక ఇబ్బందులు లేవు ఇంకా కాదంటారా?
ಹಿಂಗಲೇ ಹಿಂಗೆ వచ్చేలేదు.
ఇంకా లేదు ఇంకా. అంటే ఇప్పుడు మీరు ఓవరాల్గా ఫైనల్గా ఎన్ని ఎంత వచ్చింది అంటారు వెయిట్? ఇది ఒక నాలుగు వందల యాభై ఐదు వందలు వస్తుందంటారా?
Four hundred.
Four hundred super. చూడండి ఇక్కడ ఎట్లా తీసారు చూడండి, కాయలు బాగా తీసారన్న, చాలా బాగా తీసావు.
అదే అదే.
దీనికి దీనికి ఇప్పుడు నీళ్లు తక్కువ చేస్తారు, నీళ్ళు పెడుతున్నావు బాగా మరి ఫుడ్ ఫుడ్
ఇవుడు అంటే కాయ చూసుకొని దినమిడిచి దినము ఎంత కావాలో అంత ఇడ్చుకోవాలి.
బరువు రావడానికి బాగా. Very good అరుణ్.
అదే
ఈ ఇక్కడ ఈ ఏరియాలో మన అన్న గౌడ్ అన్నదే బెటరు, ఇంకెవరికి ఇన్ని కాయలు లేవు.
ಐದು ವರ್ಷ ಆಯ್ತು ನೋಡು.
గారు బాగా
ಯಾವ್ಯಾವ మందులు ಒಂದು ಸಿಕ್ಕಿನಂತ ಕೊಟ್ಟು
ఇక్కడ బాగుంది నాకు పంట అన్నయ్య. బయట
ಮಧ್ಯಾಹ್ನ మందు అది ಏನು ಮಾಡಿದ್ರು
అది కొంచెం ప్రాబ్లం వచ్చింది. అరుణ్ ఇదే ఆయన టాలెంట్ చెప్పేది.
ఏమేమో ಹೋಗಿ ಹೋಗಿಟ್ కాదు చూడత ముందు కొడతా ఉండు.
మళ్ళీ కొడుతున్నాడా?
యజమాని
ఇంక ఇప్పుడు ఎన్ని నెలలు అయిందంటావు మొత్తం? ఎన్ని నెలలు అయిందంటావు?
ఏ ఇది ఇవిడ ఐదున్నర నెల అయింది అంతా.
ఇంకెన్ని నెలలు అంటున్నా దగ్గరకు వచ్చేసారు ఇంకా.
ఇంకంతా ఒక పది దినాలు పదహైదు దినాలు
చూడు అరుణ్ ఎంత బాగా కాసింది అరుణ్, మంచి టాలెంటెడ్ నన్ను రైతు
పది పదహైదు దినాలు
అన్న. సైజులు ఇంకొంచెం ఇంప్రూవ్ చేయాలి కదా.
సైజులో ఈ వచ్చేకి ఈ పాత సెట్ కదా, ఎంత మేము ఫుడ్ ఇచ్చినాను
ಇದು ಒಂದು ಮೂರು ಮೂರು ಹಾಕ್ಬೇಕು, ಮೂರು ಹಾಕ್ಬೇಕು ಇದಕ್ಕ.
ಇಲ್ಲ ಅವೆಲ್ಲ ಎರಡು ಮೂರು ಹಾಕ್ಯಂಡ್ರೆ ಸಾಕಲ್ಲ.
బ్లైట్ అనేది ఈ విధంగా స్టాప్ అవుతుంది అనమాట. చూడండి ప్రాపర్గా స్ప్రే చేస్తే ఎంత బ్లైట్ వచ్చిందని సరే అల్టిమేట్గా ఏంటంటే నీకు స్టాప్ అవుతుంది అనమాట. గమనించండి ఇక్కడ. సో ఎంత బ్లైట్ వచ్చినా కానీ ఆంత్రాక్నోస్ వచ్చినా కానీ మనం ప్రాపర్గా కంట్రోల్ చేస్తే ఆటోమేటిక్గా క్రాప్ అనేది మనం తీసుకోవచ్చు అనమాట. మీరు చూడొచ్చు, ఇది ఐదో పంట. మీకు ఆల్రెడీ అప్డేట్స్ పెడతా ఉన్నాను దీని గురించి. భైరవ గౌడ గారి యొక్క దానిమ్మ అనమాట. చూడండి మీరు, సో ఈ విధంగా సమయంలో వచ్చే ఆంత్రాక్నోస్ కానీ బ్లైట్ కానీ వగైరా వగైరా అన్ని డిసీజులన్నీ మనం కంట్రోల్ చేయాలంటే ఓన్లీ ఫంగిసైడ్స్లో చేద్దామంటే అది దాదాపుగా మనకి వీలు కాదు. రైతన్నలారా గమనించండి. ఫర్టిగేషన్ త్రూ ద్వారా కూడా దా దా మొక్క యొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచి కూడా మనం దాదాపుగా ఏంటంటే కంట్రోల్ చేయటంలో చాలా వరకు ఫర్టిగేషన్ రెసిపీస్ అనేవి మనకి చాలా వరకు ఉపయోగపడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఎస్ఓపి, ఎంఏపి ఫర్టిగేషన్ డ్రిప్లో ఇచ్చిన తర్వాత మొదటి వారంలో కాల్షియం నైట్రేట్ని స్ప్రే చేస్తే ఏం జరుగుతుందంటే సెల్ వాల్ అనేది కొంచెం డెవలప్ అయింది. దాని త్వచంలో ఉండే మొత్తం సెల్ డివిజన్ అనేది మొత్తం దాదాపు ఏంటంటే ఇంప్రూవ్ అవటానికి చాలా ఉపయోగపడుద్ది. నెక్స్ట్ రెండో వారంలో ఏం చేస్తారంటే మెగ్నీషియం సల్ఫేటు ప్లస్ బోరాన్ని డ్రిప్లో ఇడవాలి. తర్వాత జింక్ సల్ఫేట్ని మనము మొక్కకి స్ప్రే చేయటం వల్ల ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ అంటే మొక్కలో ఇమ్యూనిటీ పవర్ రోగ రోగ నిరోధక శక్తి అనేది చాలా వరకు డెవలప్ అయింది అనమాట. ఓకే, నెక్స్ట్ థర్డ్ వచ్చేసి మూడోది వచ్చేసి ఎస్ఓపి అనేది డిఏపి అనేది డ్రిప్పులో ఇచ్చుకొని దాని తర్వాత కాపరాక్సీ క్లోరైడ్ ఇది స్ప్రే చేయటం వల్ల ఏంటంటే ఈ దీంట్లో వచ్చే ఈ యొక్క రోగాన్ని అంటే ఫంగస్ని ఏంటంటే బ్యాక్టీరియా అంటే కంట్రోల్ చేయటంలో అంటే స్టాప్ చేయటం వరకు చాలా వరకు మనకి కాపరాక్సీ క్లోరైడ్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ ఫైనల్గా నాలుగో వారం లాస్ట్ వచ్చేసేసి మూడు పంతొమ్మిదిలో కానీ ఎస్ఓపి ఇవి రెండు కలిపి డ్రిప్పులు ఇచ్చిన తర్వాత ఈ బోరిక్ యాసిడ్ అనేది స్ప్రే చేయటం వల్ల ఏం జరుగుద్దంటే ఏదైతే కాయ పగిలి ఉంటుందిగా, కాయ పగిలి క్రాక్ ఇచ్చి ఉంటుందిగా, ఆ పైన దాన్ని దాని యొక్క సెల్స్ అంటే దాని టిష్యూస్ అంటాం మనం. ఆ టిష్యూస్ అనేవి గాయం మారటానికి గాయం మానటానికి చాలా వరకు ఈ బోరిక్ యాసిడ్ అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ యొక్క మెయిన్ ఈ నాలుగు రకాల పద్ధతులతోని ఖచ్చితంగా మీరు బ్లైట్ను కానీ ఆంత్రాక్నోస్ కానీ కంట్రోల్ చేయొచ్చు. మీరు మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు రిజల్ట్ అనేవి మీ కళ్ళతో మీరే చూస్తారు, గుర్తుపెట్టుకోండి ఈ సంగతి. సో బ్లైట్ అనేది ఈ విధంగా only fertigation, only proper fertigations చేసుకుంటేనే మనకి క్రాప్ కానీ దాని యొక్క ఈల్డ్ కానీ మనం అనుకున్నంత ఎక్స్పెక్టేషన్ మనం రీచ్ అవుతాం. అంటే బలాలు పెట్టాలి, బలాలు పెట్టకపోతే రోగము కంట్రోల్ చేయలేదు మనం.
ఏమి బలంగా
ఎనర్జీ అంటే దీనికి బనానాలా ఫుడ్ ఫుడ్ ఇస్తేనే దీనికి కంట్రోల్ అవుద్ది.
ఫుడ్ చాలా ఇచ్చిన పచ్చాక ఉండలేదు చూడు. ఆ భూమి బలం భూమి అది, అది ట్యాంక్ ఇంక అక్కడ బీరు భూమి ಏನು ಹೆಚ್ಚಿಗೆ ಏನು ಹಾಕಿರಲ್ಲ.
అవును,
ದ್ರಾಕ್ಷಿ ಇದು ನೂರೈವತ್ತು ಗಿಡ ಇಪ್ಪತ್ತು ಗಿಡ.
ಇದು
ನೋಡ, ದ್ರಾಕ್ಷಿ ಅದು ದ್ರಾಕ್ಷಿ ಇದ್ದಿದ್ದು ಮೊದಲು, ಅದ್ರಾಗ ಬಲ ಬಲವಾದ ಭೂಮಿ ಅಲ್ಲ.
ನಂದೊಂದು ಒಂದು ಚೀಲ ಹಾಕೊಂಡು పెట్టుకోండి.
ತಿರ್ಗಾ ಅದಕ್ಕೆ ಅಷ್ಟೇ ಯಾವಾಗ ಕೆಲವು ಉಣಿದ್ನಿ.
నలభై వస్తుంది, నలభై ఈజీగా వచ్చింది. ఎన్ని ఒక నూట యాభై కాయలు ఉంటాయి అంటవా?
ఉంటాయి యాభై ఉంటాయి.
నూట యాభై ఈజీగా ఉంటాయి. సో ఈ ఇట్లా పడాలి మనకు చెట్లని బాగా ఇట్లా సెట్టింగ్ అయితే
అదే అదే ఎంత ఇట్లా ఏడపడుతుందో అది ఏమన్నా మూడనే పంట గంట బాగుంటుంది, నాలుగనే పంటకి ఉండదు.
ఈ చివర బాగా పడ్డాయి అబ్బా.
ఇట్లా ఏమో డ్యామేజ్ ఒక్కొక్క బాగా కప్పుకుంటుంది, ఒక్కొక్క కప్పుతుంది.
అరుణ్ ఇట్లా ఏ
మాకు తేడా సార్.
వద్దుడి ఆయనకి అలా తిక్కలు పెట్టేస్తాం ఆయనకి. ఇది పూలు బాగా ఇదైపోయింది ఆయనకి. ఈవిడ మాకి ద్రాక్ష, ఈవిడ దాళంబరి.
జాస్తి అవును
తొలి మాకి దాళంబరి అంటే ఏమప్పా అని ಅಂತ ಇದ್ರಿ.
అవును. సో ఇప్పుడు ఇప్పుడు కొంచెం నీకు కంట్రోల్ వచ్చింది.
ಹಾಂ.
సో ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో ఆల్మోస్ట్ హార్వెస్టింగ్ వెళ్ళిపోద్ది. So fertigations major role, fertigations important.
ಹನ್ನೆರಡು ಅರ್ಧ ಗಂಟೆ ನಾರು ರೆಡಿ ಐತೆ.